ప్రస్తుతం టాలీవుడ్ ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మూవీ Hanuman. డైరెక్టర్ ప్రశాంత్ వర్మ తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇందులో యంగ్ హీరో తేజ సజ్జా హీరోగా నటిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, టీజర్ మూవీపై మరింత హైప్ క్రియేట్ చేశాయి. వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా వస్తున్న చిత్రాలలో బిగ్గెస్ట్ మూవీ ఇదే. ఇక ఇటీవల విడుదలైన Hanuman ట్రైలర్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ ట్రైలర్ లో ఆడియన్స్ అబ్బురపరిచిన అంశాలలో ట్రైలర్ కట్, ఎడిటింగ్ లో బజరంగ్ ఎంట్రీ షాట్ ఓ రేంజ్ లో అనిపించింది. ముఖ్యంగా ట్రైలర్ లో ఆ కళ్ళు తెరిచే సన్నివేశం అయితే మరింత పవర్ఫుల్ గా అనిపించింది. అయితే ఇది చూసిన చాలా మంది మెయిన్ గా మెగా ఫ్యాన్స్ లో అయితే ఈ పాత్రలో టాలీవుడ్ హీరో నటిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో Hanuman పాత్రలో మెగాస్టార్ Chiranjeevi కనిపించబోతున్నారట. అయితే ఈ రూమర్స్ ఎంతవరకు నిజమనేది తెలియలేదు. కానీ ప్రస్తుతం ఫిలిం సర్కిల్లో మాత్రం ఎక్కువగానే టాక్ వినిపిస్తుంది. అయితే చిరు కుటుంబానికి హనుమంతుడు ఆరాధ్య దైవం అన్న సంగతి తెలిసింది. గతంలో మంజునాథ్ సినిమాలో శివయ్య పాత్రలో కనిపించి మెప్పించారు చిరు. ఇప్పుడు Hanuman పాత్రలో కనిపించబోతున్నారని అంటున్నారు. అయితే ఇది ఎంతవరకు నిజం అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి ఈ సినిమాలో Hanuman పాత్రపై సస్పెన్స్ ఉంది. Hanuman ఉంటే ఎవరు ఆ పాత్ర చేశారు అనేది చూసి తెలుసుకోవాలని చెప్పారు మూవీ యూనిట్. అయితే ఈ సినిమాలో Hanuman పాత్ర ఉందని తెలుస్తుంది. ఈ సినిమాలో తేజ సజ్జా, అమృత అయ్యర్, వరలక్ష్మి శరత్ కుమార్ కీలక పాత్రలలో నటిస్తున్నారు. ఈ సినిమాను వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున పాన్ ఇండియా భాషలతో పాటు ఇంగ్లీష్, స్పానిష్, కొరియా భాషల్లోనూ విడుదల చేస్తున్నారు. ఇక Hanuman సినిమాలో హనుమంతుడి పాత్రలో Chiranjeevi నటిస్తే ఎలా ఉంటుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.